అక్కడ వారి వేసుకున్న చెప్పులు పాతగిలిపోలే, వారు వేసుకున్న బట్టలు పాతగిలిపోలే, చినిగిపోలే. చిన్న పిల్లలప్పుడు చెప్పులు వేసుకున్నారు. నలభై సంవత్సరాలు పెరుగుతూ ఉంటాయా? పాదాలు పెరుగుతూ ఉంటాయా? పది సంవత్సరాలలో చెప్పులు వేసుకున్నాడు అబ్బాయి. పదిహేనవ సంవత్సరం అయింది, ఇంచు మారాలా. ఇరవయో సంవత్సరం అయింది, ఇంచు మారాలా. మారింది. అది దేవుని యొక్క గొప్పతనం. చెప్పులు సైజు మారిపోయినాయి. వారు వేసుకున్న బట్టలు చినిగిపోలే, పాతగిలిపోలే. కారణం కారణం ఒక్కటే, దేవుడు తయారు చేసినాడు. అందుకే ఎవరు చించలేకపోయినారు, ఎవరు ఎవరి చేత అది పాడు చేయలేకపోయింది. ఈనాడు నీ జీవితాన్ని నువ్వు కట్టుకుంటే వేరే వాళ్ళు చింపగలుగుతారు. నువ్వు తయారు చేసుకుంటే, నీ జీవితాన్ని నువ్వు మలుచుకుంటే వేరే వాళ్ళు దాన్ని ఏదైనా చేయగలుగుతారు. దేవుని చేతిలో పెట్టు. నలభై సంవత్సరములు వారు వేసుకున్న చెప్పులు, వారు వేసుకున్న బట్టలు పాతగిలిపోలే, చినిగిపోలేదంటే వాటిని తయారు చేసింది దేవుడు. ఈనాడు నీ జీవితాన్ని నువ్వు తయారు చేసుకుంటున్నావు జ్ఞానవంతుడు అని. బీటెక్, ఎంటెక్ ఏదేదో చదువుకున్న నా జ్ఞానం ఉందని నా జీవితము మమ్మీ డాడీ నీకు తెలియదు, నా జీవితం నా ఇష్టం. నీకు తెలియదు మా, నీకు అప్పుడు ఫోన్ లేదు. ఇప్పుడు గూగుల్ తల్లిని అడిగితే డబ్ల్యూడబ్ల్యూ డాట్ గూగుల్ అని కొడితే ఏది కావాలంటే అది వస్తుంది. మమ్మీ నీకేం తెలుసు, చదువుకోలేను, వంట వండుకో. డాడీ నీకేం తెలుసు, టెన్త్ క్లాస్ మూడు సార్లు ఫెయిల్ అయినావంట నాకు తెలిసింది. ఆగు, నీకు తెలియదు, నాకంతా తెలుసు. ఏం తెలుసు నీకు? చదువు లేకపోవచ్చు నీ తల్లిదండ్రులకు, అనుభవం ఉంది, ఎక్స్పీరియన్స్ ఉంది వారికి. నీ వయసును దాటుకొని వాళ్ళు వచ్చినారు. తల్లిదండ్రులకు విధేయులుగా. ప్రేమైన సహోదరి సహోదరుడా, ఈనాడు నా జీవితాన్ని నాకు తెలుసు, నేను కట్టుకుంటా, నేను మలుచుకుంటా. అందుకే యవనస్తుల జీవితాలు చూస్తున్నాం, వచ్చేవారే, ఆరాధన చేసేవారే కనుమరుగైపోతూ ఉన్నారు. ఎక్కడ కనపరాకోకుండా వెళ్ళిపోతున్నారు. కారణం, నా జీవితం నా ఇష్టం, నేను మలుచుకుంటా, నా చేతులతో నేను తయారు చేసుకుంటా. నలభై సంవత్సరములు వారు వేసుకున్నవి ఎందుకు తెగిపోలేదు? నలభై సంవత్సరములు వారు వేసుకున్న బట్టలు ఎందుకు పాతగిలిలేదు తెలుసా? దేవుడు తన చేతులతో తయారు చేసినాడు. అప్పగించుకో, నీ జీవితానికి అప్పగించుకో. ప్రభువా, నా జీవితమును కట్టవా, నా జీవితము నీకు సమర్పించుకుంటా ఉన్నా, ఎందుకు నా జీవితం పదే పదే పాడైపోతా ఉంది? ఎంత చదివినా ఎందుకు మార్కులు రావడం లేదు? సర్టిఫికేట్లు సంకలు పెట్టుకుని ఎన్ని ఎన్ఎంసి కంపెనీలకు వెళ్ళినా ఎందుకు నాకు ఉద్యోగం రావడం లేదు? ఎందుకు నా తల్లిదండ్రులు ఇంకా అప్పుల సుడిగుండంలో ఉన్నారు? ఎందుకు నిన్ను అనుకున్నది అధిరోహించలేకపోతా ఉన్నాను? వేరు ఎక్కడ ఉంది? ఏంటి కారణం? దేవుడు కాదు. కారణం దేవుడు కానే కాదు, మానవుడు కాదు ఆయన. కారణం నీవే. నీ జీవితాన్ని ఆయనకు అప్పచెప్పడంలే.
నీ చదువును ఆధారం చేసుకుని ముందుకు పోతా ఉన్నావు. నీ అందమును ఆధారం చేసుకుని ముందుకు పోతా ఉన్నావు. నీ తల్లిదండ్రుల ఆస్తిని ఆధారం చేసుకుని ముందుకు పోతా ఉన్నావు. అందుకే ఎవరో వచ్చి నీ జీవితంలో అట్లా నీ చించేస్తున్నారు. ఎవరో వచ్చి, అందుకే అన్నీ ఉన్నా కంటికి నిద్రలేని రాత్రులు ఎన్నో గడుపుతా ఉన్నావు. ఎంత తిన్నా సంతోషం లేదు. కారణం ఒక్కటే, నీ జీవితాన్ని నువ్వే మలుచుకోవడానికి ప్రయత్నం చేస్తున్నావు. అప్పచెప్పు. ఆయన తయారు చేస్తే ఆ చెప్పుల మాదిరి, ఆ వస్త్రముల మాదిరి పాతగిలిపో, తెగిపో. ఈనాడు యవనస్తుల జీవితాలు ఎందుకు తెగిపోతా ఉన్నాయి? యవనస్తులు ఎందుకు మందిరాలకి రాకోకుండా, దేవుని ఆరాధన చేయకోకుండా, బలవంతుల చేతులు బాణములు వంటి వారే, బలవంతులే, కానీ ఎక్కడో బలహీనులైపోతా ఉన్నారు. ఎక్కడో ఏ పాపమో వారిని బానిసలుగా గుంజిపోతూ ఉంది, తీసుకొని వెళ్ళిపోతూ ఉంది. చూస్తూ ఉన్నాం. కాబట్టి అందుకే దానియేలు గ్రంథంలో ఒక మాట ఉంటుంది. దానియేలు గ్రంథం ఆరో అధ్యాయం పదకొండవ అధ్యాయం. ఈనాడు నీవు నేను దేవుని చేతుల్లో గొప్ప కార్యాలు చేయాలని దేవుడు మనకు రక్షణ ఇచ్చినాడు. పదకొండవ అధ్యాయము, దానియేలు గ్రంథం పదకొండవ అధ్యాయము ముప్పై రెండవ వచనం. అందుకతడు ఇచ్చకపు మాటలు చెప్పి నిబంధనను అతిక్రమించి వారిని వశపరుచుకొనుము వశపరుచుకొనును. అయితే తమ దేవుని ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యములు చేసెదరు. ఎవరైతే దేవుని ఎరుగుతారో వాళ్ళే బలము కలిగి గొప్ప కార్యములు చేస్తారు. అది క్రీస్తు యేసునందున కృపచేత బలం. ఎరిగినావా? దేవుని ఎరిగినావా? ఏమని ఎరిగినావు? ఎంత అని ఎరిగినావు? ఏ రూపములో దేవుని ఎరిగినావు? ఏ పరిమాణంలో దేవుని ఎరిగినావు? తమ దేవుని ఎరిగినారు వాళ్ళు. షద్రకు, మేషాకు, అబేద్నెగో, దానియేలు గొప్ప కార్యములు పరాయి దేశంలో చేసినారు. వారి బలం అంటారా?